తండ్రి వీరేమి చేయుచున్నారో, ముప్పై నాలుగు రైట్, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అనే మాటను మనం ధ్యానించుకుందాం. పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ శిలువ విలువ ఎంత, ఆ శిలువ మీద దేవుడు ప్రాణత్యాగం చేశాడు కదా, దాని వెల ఎంత, ఇవన్నీ అర్థం చేసుకోవాలి అని అంటే మనము సిలువను మోయనవసరం లేదు. కానీ ఆయన సిలువలో పలికిన ఏడు మాటలను అతి జాగ్రత్తగా పరిశీలిస్తే ఈనాటి ఈనాడు ప్రపంచంలో ప్రతి మందిరము కూడా ఈ ఏడు మాటలు ధ్యానించకుండా బయటకు వెళ్ళదు. కారణం ఏమిటంటే ఆయన యొక్క త్యాగాన్ని అర్థం చేసుకోవటానికి ఆయన యొక్క తపన, అసలు ఈ భూమి మీదకు ఆయన రావడానికి కావలసిన రావడానికి కారణమైన అంశాలు అన్నీ కూడా ఆయన మాటల్లోనే అర్థమైపోతాయి. ఏడు మాటల్లో ఆయన ప్రపంచానికి గొప్ప సువార్త చేసేశాడు. ఆయన యొక్క ప్రవర్తన, ఆయన యొక్క మనస్తత్వము, ఆయన యొక్క లక్ష్యము, తాను సృష్టించిన మనిషి మీద తనకున్న బాధ్యత అన్నీ కూడా ఈ ఏడు మాటల్లోనే ఆయన చక్కగా మరి రుచి చూపించాడు అందరికీ. దేవుని స్తోత్రం కలుగునుగా. అయితే మరి అందులో మొదటి మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో, తండ్రి వీరు ఏం చేయుచున్నారు వీరెరుగరు, కనుక వీరిని క్షమించండి అన్నాడు. ఈ ఏ సందర్భంలో అన్నాడు? చక్కగా కూర్చుని అన్నాడా? రిలాక్స్డ్ మైండ్తో అన్నాడా? ఏ సందర్భంలో అన్నాడు? మండు టెండలో. అది కరెక్ట్ అయిన సందర్భం ఏమని చెప్తారంటే మేకులు కొట్టే సందర్భం అని చెప్తారు. మేకులు కొట్టి ఇక పైన నిలబెట్టేస్తున్నప్పుడు, మేకులు కొట్టిందే కదా చివరి లాస్ట్ ఎపిసోడ్ ఇక, అప్పుడు వారు ఇంచుమించు తొమ్మిది వేసి అంగుళాలు మేకులు అంటండి. అరచేయి చూస్తే అన్ని అంగుళాలు ఉంటుందంటారా? కానీ మరి దాన్ని చెక్క మానుకేసి కొట్టడం కోసం వాళ్ళు ఆ రీతి అయిన మార్గాన్ని ఎన్నుకుని కాలు ఒకదాని మీద ఒకటి పెట్టి చెక్క కేసు కొట్టి ఆయనను చిత్రహింస పడుతుంటే అది ప్రాణాలు పై పైన తేలిపోయే సందర్భం కదా. ఎలాంటి వ్యక్తికైనా, ఎలాంటి సౌమ్యుడికైనా, సహనశీలికైనా అసలు నేనేం చేశానని అని కోపం వచ్చే సందర్భం కదా. కానీ కానీ అదే సందర్భంలో ఆయన పలికిన ఈ మాట ఎంత విస్తృతార్థాన్ని, ఎంత పనిని చేసి పెట్టిందంటే పరిశుద్ధాత్ముడు వివరిస్తే ఆశ్చర్యం వేస్తుందండి. సాధారణంగా నన్ను ఎవరైనా ఏమన్నా అన్నారనుకోండి, మీరు ఎవరైనా స్పందిస్తారా స్పందించరో మాట చెప్పండి రా. స్పందిస్తారట, ఓకే, ఎలా పర్లేదు. ఏ నేను మీకు చెప్పిన దానిని బట్టి కదా ప్రతీకారం కొనసాగుట లేకపోతే ఆగిపోట, అంతేనా? అవునా? నన్ను కొట్టడం మీరు చూస్తే ఒక వంతు, లేకపోతే నేను వచ్చి మీకు చెప్పాను అనుకోండి, నేను చెప్పిన దానిని బట్టి నీవెలా ప్రొసీడ్ అవ్వాలన్నది ఆధారపడి ఉంటుంది కదా. నీకు విపరీతమైన కోపం వచ్చి కట్టలు తెంచుకునేటటువంటి ఆవేశం వచ్చేసింది అని అంటే గనక నేను చెప్పే మోతాదు ఏమైంది? పెరిగిపోయింది. కానీ అతడు పలికిన మాట ఏమైందో తెలుసునండి, పగలు ప్రతీకారాలను అక్కడతో మొక్క చెక్కలు చేసేసిందండి. తండ్రి అంటాడు, ఎవరిని? పరలోకమందున్న తన ఆత్మను ఏమంటున్నాడు? తండ్రి, వీళ్ళేం చేస్తున్నారో వీరికి తెలియదు గనుక వీరిని క్షమించేయి అని అంటే వాళ్ళు చేసిన దానికి ప్రతిఫలం వాళ్ళ మీదకి రావాలి కదా. అసలు ఎవరైనా ప్రతి నరుడు ఆ ప్రతి నరుడు కూడా ప్రతి నరుడు కూడా తాను చేసిన క్రియ, తాను చేసిన క్రియల ఫలితము అతని మీదకి రావాలన్నా వద్దా? రావాలా. ఇప్పుడు ఈయన తన తండ్రికి, అయ్యా ప్రాణం అయితే నేను వదులుతున్నాను కానీ ఇలా సంగతి చూడంటే ఎలా ఉంటది? కానీ ఆయన ఏం చేశాడంటే వారి మీద వచ్చే శిక్షను ఫస్ట్ ఫస్ట్ దేవుడి దగ్గర నుంచి రద్దు చేశాడండి. మీకు అర్థమవుతుందా ఆ మాట? తండ్రి అసలు వీళ్ళు ఏం చేస్తున్నారో తెలిస్తే చేయరయ్యా, తెలీదు కాబట్టి వీరి పనుల ఫలితం, వీరి క్రియల ఫలితం కూడా వీళ్ళ మీదకి రానివ్వద్దు అని అక్కడే బ్రేక్ చేశాడండి. ఎవరిని బ్రేక్ చేశాడు? దేవుణ్ణి బ్రేక్ చేశాడు. చూసావా? ఇప్పుడు ఈయన కంప్లీట్ మ్యాన్ రూపంలో ఉన్నాడు కదా, మనిషి రూపంలో ఉన్నాడు కదండి, అందుకని నేను దేవుడని మాట్లాడుతున్నాను. ఆయన ఆత్మకి విన్నపం చేశాడు, అవునా? ఏమంటున్నాడంటే వీళ్ళు ఏం చేస్తున్నారో వీరికి తెలియదు కాబట్టి వద్దు ప్లీజ్ అంటున్నాడు. ఇప్పుడు ఏమైపోయిందండి? ప్రతీకారం ఎక్కడ ఆగిపోయింది? ఒకవేళ మళ్ళా అంటే వాళ్ళని పాతీసినా దేవుడు వాళ్ళకి పరలోక రాజ్యం ఇచ్చేస్తాడండి. అవునా కాదా? తప్పు చెప్పానంటారు? పరిశుద్ధాత్ముడు చెప్తున్న సంగతి తప్పవదు, అవునా కాదా? మీరందరూ ఏకీభవిస్తారా దీంతో? కారణం ఏమంటే ఈయన ఆ లెటర్ పెట్టేశాడు అతని దగ్గరికి. ఏమనంటే వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు, వీళ్ళని క్షమించేయి. మన ప్రార్థనలు యేసు నామంలో ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా పొందుకుంటామా లేదా? ఓ పిల్లలు, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా పొందుకుంటామా లేదా? ఇప్పుడు ఆయన అడిగింది దేవుని చిత్తానుసారమా కాదా? అంటే ఆ ప్రార్థన ఫలితం వస్తుందంటారా రాదంటారా? అంటే వారి దానిని బట్టి వారి మీద శిక్ష ఉందంటారా లేదంటారా? అర్రే కొట్టి పారేశాడు.
పాపములను క్షమించుటకు వచ్చాను, క్షమాపణ అనేది నా అభిమతం అని చెప్పిన అతడు డెడ్డెండ్ వరకు కూడా దాన్ని పాటించాడా లేదా? పాటించాడు. సరే, యేసయ్యని సిలువ వేస్తారా అని చెప్పి తరువాత శిష్యులు పగను కొనసాగించారా? కక్షను కొనసాగించారా? లేదే. అరే, ఎందుకు కొనసాగలేకపోయింది అది? సాధారణంగా ఒక రాజ్యం మీద ఒక రాజ్యం పడితే, ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తి పడితే, ఏ రాజ్యానికైనా ఏ ప్రభుత్వానికైనా గొడవలు ఎక్కడి నుండి వస్తాయండి? ఏదో ఒక వ్యక్తి కారణంగానే కదా. పగలు ప్రతీకారాలు తీర్చుకోవాలి ఎప్పటికైనా, ఎప్పుడు అదును దొరుకుతుందని చూసే పరిస్థితి ఉన్న ఈ లోకంలో పగ ప్రతీకారం ఆయనను సిలువ వేసినందుకు గాను అక్కడితో కట్ అయిపోయింది అని అంటే ఎంత సుదీర్ఘమైన క్షమాపణ ఆయన ఇచ్చేశాడో ఒకసారి చూడండి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అవునా? అవును. అదే ఆయన చేసిన బోధల్లో శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని ద్వేషించు వారి కొరకు మేలు చేయండి అని లూకా సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఆయన బోధిస్తాడు. శత్రువులను ఏం చేయాలంట? ప్రేమించాలి. ఆ ఇంకా నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చేయాలి. నీవు బలిపీఠం దగ్గరికి వచ్చి బలి అర్పించేటప్పుడు నీ మీద నీ సహోదరునికి ఏమన్నా విరోధము కలదేమో అని అనుకుని నీ గుర్తొస్తే బలి అక్కడ పెట్టేసి నువ్వు వెళ్ళి ఆయన బతిమాలంటున్నాడు. ఎవరిని బతిమాలట? నా మీద ఎవరికి కోపం ఉందో. ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. ఎవరి మీద నాకు కోపం ఉందో కాదట, నా మీద ఎవరికి కోపం ఉందో వారి దగ్గరికి వెళ్ళి ఏం చేయాలంట? ఇదేంటి రివర్స్గా లేదు? ఎన్ని రోజుల నుంచి ఎన్ని కాలాల నుంచి మనం ఇవి వింటా ఉంటామో కదా. ఇలాంటి తత్వం మనకు వచ్చిందంటారా ఇప్పటికీ? రాలేదా? వచ్చిందా? రాలేదని చెప్పాలి. ఇలాంటి తత్వం వచ్చిందా? రాలేదు, రాలేదు. ప్రతి ఒక్కరం కూడా అంత లోకమంతా బలి తెగించవేమో కానీ మనం సూటిపోటి మాటలతో మన కళ్ళ ముందు అభివృద్ధి చెందేవారినో, లేకపోతే మనకు విరోధులైన వారినో, మనకు ఎప్పుడైనా హాని చేసిన వారినో మాట అవకాశం వస్తే దెప్పి పొడవడానికే ప్రయత్నిస్తూ ఉంటాం. మనది ఇదొక డిగ్రీ. ఇలాంటి పరిస్థితిలో ఉన్న మనకు ఈయన యొక్క మాట మన దుర్బుద్ధికి గొడ్డలి పెట్టు కదా. అవునా కదా చెప్పండి? అవును. అలాగే దావీదు రెండవ సమూయేలు గ్రంథంలోని పదహారవ అధ్యాయం పదిహేడవ వచనంలో తన వారందరితో పాటు ఒక చోటకి వెళ్తా ఉంటాడు.
వారి కొడుకే వారికి విరోధంగా ఉన్నప్పుడు అతని తరపు సైన్యము దావీదును చూసి అంటారు, చీ పో. అక్కడ పదాలు అట్లనే రాసున్నాయి, చీ పో, నరహంతకుడా, దుర్మార్గుడా అని దావీదును తిడుతున్నప్పుడు తన వెనక ఉన్న ఒక సైనికుడు అంటాడు, దావీదా ఒక సెలవి, ఆణ్ణి నేలలోకి పాతేసి వచ్చేస్తానంటాడు. తల నరికేసి వచ్చేస్తాడట. ఎందుకని? దావీదుని తిట్టాడని. అప్పుడు దావీదు అంటాడండి ఆ మాటలు, ఏమంటాడంటే ఒకసారి చూడండి కావాలొస్తే పదహారవ అధ్యాయం ఏడవ వచనం అండి, రెండవ సమూయేలు పదహారు ఏడు.
ఈ షిమీ నరహంతకుడా, దుర్మార్గుడా, చీపో, చీపో, నీవేలవలనని వేలవలనని నీవు వెళ్ళగొట్టిన సౌలు ఇంటి వారి హత్యను యెహోవా నీ మీదకి రప్పించి
ఆ నరహంతకుడా, దుర్మార్గుడా, చీపో చీపో, నీవే ఆ ఆ ఆ తర్వాత చూడండి, అతను అంటాడు కదా, తడుగుతుంది, అక్కడి నుంచి చదవాలి.
అందుకు రాజు, సెరూయా కుమారులారా, నాకును ఏమి పొందు?
అందుకు రాజు, సెరూయా కుమారులారా, ఆ ఆ
వారిని శపింపనీయుడు.
దావీదుని శపింపనీయుడు అని అని యెహోవా సెలవైతే,
దావీదును శపింపమని యెహోవా వానికి సెలవు.
యెహోవా వానికి సెలవిస్తే మీరు ఎందుకు ఇలాగ అంటున్నారు?
ఇలాగున ఎందుకు చేయుచున్నారు?
శపించనివ్వండి, తిట్టుకునివ్వండి అంటున్నాడండి. ఈయనేమంటాడు, ఆ తిట్లు విని నేను వెళ్ళి మెన్నరికి వచ్చేస్తాను ఒకసారి సెలవి అన్నాడు. సరేలే వెళ్ళురా, ఆడి సంగతి ఏంటో చూసిరా అంటాం కదా మనం ఎవరమైనా అయితే. అంటామా లేదా చెప్పండి? అంటామా అనమా? ఏంటి అంత బుద్ధిమంతులుగా బుర్రూపరేంటి అంటాము. సర్లే నేను వెళ్ళను కానీ నువ్వు వెళ్ళు, ఆడి సంగతి ఏంటో చూసి వచ్చేయి అని అంటాం. మళ్ళా మన కేసు చూసి నోరు ఎత్తకూడదు అట్ట చెప్పొచ్చేయి అంటాం. కానీ ఆయన అంటాడు, అతను శపింపనివ్వండి రా, దావీదుని శపించమని ఆయనకు సెలవైతే మీరెందుకు అడుగుతున్నారు అని అంటున్నాడు. ఇది క్షమాపణ కాదా చెప్పండి? తగ్గింప కాదా చెప్పండి? తగ్గింపేనా? తగ్గింపే. నిన్నగాక మొన్న సిద్ధపాటు దినాలలో మనము ఒక వర్తమానం చెప్పుకున్నాం. పౌలు మార్కును ఏమన్నాడు? అతడు నమ్మకస్తుడు కాదు, మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడు, కాబట్టి అతన్ని తీసుకురావద్దు అని చెప్పి, అతడు వస్తే నేను నీతో రాను అని బర్నబాతో అని అంటే, మార్క్ ఏం చేశాడండి తర్వాత రోజుల్లో? ఆయన దగ్గర ఎలా చేరాలా అని ప్రయత్నించాడు. ఎవరి దగ్గర? పౌలు దగ్గర. ఎందుకని? పౌలు చేత తిట్టించుకున్నాడు కాబట్టి, పౌలు చేత అపనమ్మకస్తుడు అని అనిపించుకున్నాడు కాబట్టి మార్కు సరే ఇంకెప్పుడైనా దొరుకుతావేమో, నీకు నీళ్ళు ఎత్తనేమో చూడు, నీకు పరిచయం చేస్తానేమో చూడు అని కక్ష పెట్టుకోలేదు. కానీ అతని దగ్గర ఎలా చేరాలా అని ప్రయత్నించి అత క్రితము కంటే తన మీద ఉన్న రిమార్క్స్ అన్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేసి మంచి మార్కులు తెచ్చుకోవటానికి సంపాదించి ఆఖరి కాలంలో పౌలు నోటి చేత మార్కు నా విషయంలో బహు ప్రయోజనకారి అని అనిపించుకున్నాడండి. దేవుని స్తోత్రం. అసలు మార్కు మనసులో క్షమాపణ అనేది లేకపోతే చేరగలడా? క్షమాపణ అనేది లేకపోతే పరిచర్య చేయగలడా? క్షమాపణ అనేది లేకపోతే అతని దగ్గర ఉండగలడా? క్షమాపణ అనేది లేకపోతే అతనికి సపర్యలు చేస్తున్నాడండి. సపర్యలు చేయగలడా? చేయలేడండి. కానీ ఆయన అనుసరించిన వారు, ఆయనను కలిగి ఉన్నవారు ఎలాంటి క్షమాగుణం కలిగి ఉన్నారో చూడండి. ఈనాటికి కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ పదాలు వింటూ ఉంటాం. తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగురు. యేసయ్య మాట పలికిన మాటలో మొట్టమొదటి మాట అని మన మీలో చాలా మందికి ఏడు మాటలు కంటతవచ్చు. అవి ఎక్కడున్నాయో కూడా మీరు చెప్పగలరు, దాని గురించి చక్కని వివరణలు ఇవ్వగలరు. అయితే మనందరము ఎదుటి వారిని క్షమించగలుగుతున్నామా? పరలోక ప్రార్థనలో మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారము మా రుణములు మీరు క్షమించండి అన్నారు. అంటే ముందు మనం క్షమించబడటం ముందుందా, మనం క్షమించటం ముందుందా? నేను అడిగిన ప్రశ్న మీకు అర్థమవుతుంది కదా. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారము మా మీరును అంటే దేవుడా మీరు కూడా మా రుణములను క్షమించు అన్న మాటలో క్షమించటం ముందుందా, క్షమించబడటం ముందుందా? క్షమించటమే ముందుందా. అంటే చేసిన దానికి తగిన ప్రతిఫలము, క్రియలకు తగిన ప్రతిఫలము, నీవు చేసిందే నీ మీదకి వచ్చును అని బైబిల్ మొట్టమొదటి నుంచి ప్రకటన గ్రంథం వరకు అదే మాట, అవును కదా? అంటే ఇప్పుడు నువ్వు క్షమించగలవా? అయితే క్షమింపబడతావు అంతే. నువ్వు ఇతరులను క్షమించగలిగితే నువ్వు క్షమించబడతావు. మన మీదకి దేవుడు క్షమించాలి, క్షమాపణ రావాలి. అచ్చే ఎవరి విషయంలోనూ ఒక తప్పు దొరికితే గనక ఇంకా నిరంతరం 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 నిద్రపోతున్నా కూడా అతగాడి పేరు చెప్పినా ఆమె పేరు చెప్పినా అతడా ఇలాంటోడు, ఆమె ఇలాంటిది అని మనం నిందిస్తా ఉంటా ఉంటామే. మన మనస్సు మారదు. అదిగో పేతురట అన్నీ వదిలేసి వచ్చాడట, వాళ్ళని వదిలేసాడట, కుటుంబాన్ని వదిలేసాడట, చిన్న కత్తి వరలో పెట్టుకున్నాడట. అలాగా అన్నీ వదిలేసినా ఇదిగో ఇలాంటివి ఏమన్నా ఉన్నాయేమో, తొందరగా ఎదుటి మనిషిని ఒక మాట అనేస్తాం. అలాంటి మాటలు మనం విన్నప్పుడు ఏం చేయాలి తెలుసా? విశాలంగా అవతల వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. వారు ఏ పరిస్థితులు అట్లా చేశారు ఏమో నీకెందుకు అని మనం సర్ది చెప్పగలగమా? లేకపోతే వాళ్ళతో పాటు వాళ్ళు ఎలాగ పాడుతా ఉంటే వెనకతలో చూడండి కో గ్రూప్ ఉంటారు, అంటే కో టీము. వాళ్ళు ఏమంటారు అని అంటే ఆ కోరస్, అబ్బా కోరస్ కోరస్ అంటారు. మెయిన్ గాయకులు వేరు, కోరస్ వేరు, అదేనా అట్లా అన్నమాట. వాళ్ళు తందానా అంటే మనం తానా, లేకపోతే వాళ్ళు తానా అంటే మనం తందానా అనే టైపులో మనము తప్పును ప్రమోట్ చేయకూడదు. కానీ మనం ఏం చేయాలంటే ఎదుటి వారిని అర్థం చేసుకుని క్షమించడానికి సిద్ధపడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాగే స్టెఫను ప్రార్థించాడు ఏమని? అతను రాళ్లతో కొట్టి చంపేటప్పుడు ఆయన అంటున్నాడు, ఏ నేరము వారి మీద మోపద్దయ్యా అని చెప్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాగే యేసయ్య సిలువ మీద ఎక్కక ముందే నన్ను అమ్మేస్తాడు యూదా అని తెలిసినా అతన్ని క్షమించగలిగాడా లేదా? క్షమించకపోతే భోజనానికి రమ్మంటాడా చెప్పండి? క్షమించకపోతే తన పాత్రలో చేయబడతాడా చెప్పండి? మీ ఇంటిలో మీ ఇద్దరు భార్య భర్తలకు గొడవలు వస్తేనే కంచాలు తినే దగ్గర వాటి దగ్గర ఇలాగ పెద్ద పెద్దగా ఎత్తేసుకుంటున్నాం కదా. అంటే ఏంటి, నీ మీద నాకు కోపం ఉందని ఇండికేషన్. పెద్ద పెద్దగా ఎత్తేసి పెద్ద పెద్దగా ఎత్తేసి ఒక్కొక్కసారి కిందన ఎత్తపోయి ఇలా ఎత్తేసుకుంటున్నాం కొన్నిసార్లు కదా. అలా ఎత్తేసుకుంటున్నారా? ఒక్కొక్కసారి కిందన ఎత్తపోయి ఇలా ఎత్తేసుకుంటున్నాం. అంటే నాకు కోపం వచ్చింది సుమా నీ మీద అని కొంచెం ఇండికేషన్ అన్నమాట. పెద్ద పెద్ద శబ్దాలు వచ్చేస్తున్నాయి ఇంట్లో నుంచి కదా. మరి యేసయ్య నాకు అప్పగిస్తాడు, ఇతడు అమ్మేస్తున్నాడు, బేరం కుదుర్చుకొని వచ్చాడు అని తెలిసిన తర్వాత కూడా దా బాబు భోజనానికి అందరు కలిసి భోజనం చేశారా లేదండి? చేశారు. అయ్యా మీలో నన్ను ఒకడు అప్పగించేస్తారయ్యా అని అంటే వెంటనే మన నిన్న గురువుగారు ఎవరు, పేతురు అని, ఎవరు నేనా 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 అంటే ఆయన అన్నాడు సింపుల్గా, ఇదిగో నాతో పాటు పాత్రలో చేయించు అంటే అతన్ని తన పాత్రలో తనతో పాటు చేయి పెట్టనిచ్చాడండి. అది చేయి పెట్టనిచ్చాడు. ఫస్ట్ కూర్చొని ఇచ్చాడు, పిలిచాడు, కూర్చొని ఇచ్చాడు, చేయి పెట్టనిచ్చాడు, కలిసి తిననిచ్చాడు. అవునా కదా? అప్పగించే వరకు కూడా నువ్వు ఇలాంటి పని చేస్తావని నాకు తెలుసు అని అన్నాడా? అనలేదు. అది ఎలాగ కంటిన్యూ చేయగలమండి తెలిసిన తర్వాత? ఎవరి గురించైనా మనకు ఒక్క విషయం తెలియనివ్వండి, కడుపులో ఈ పక్క ఒక నొప్పి, ఈ పక్క ఒక నొప్పి, ఎవరొకరితో చెప్పేదాకా అర్థమవుతుందంటే అవి ట్యాబ్లెట్లతో పోయే నొప్పులు కాదండి, దిక్కుమాలిన నొప్పులు అవన్నీ. కానీ అతడు మనసుని ఎలా పెట్టుకుని ఉండగలిగాడండి? అతని హృదయం దేంతో నిండుంది? క్షమాపణతో. దేంతో నిండుందండి? క్షమాపణతో నిండుంది. దేవుని స్తోత్రం. అతని హృదయం క్షమాపణతో నిండి ఉంది. లోకములో ఒక పాపిని, ఒక నేరస్తుని, ఒక మోసగారిని, ఒక నమ్మక ద్రోహిని ఇంతగా క్షమించిన వ్యక్తి మరొకడు చరిత్రలో లేనే లేడు, రానే రాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లేనే లేడు, రానే రాడు కూడా. క్షమాపణ అనేది చాలా విలువైన సంగతి అండి. ఇతరులను క్షమించగలగాలి. ఏంటా మొండిపట్టు క్షమించలేక, ఏమిటా మూర్ఖత్వం క్షమించలేక? అర్థమవుతుందండి? ఎంతో మంది ఎంతో మంది క్షమించలేక వారి హృదయము గలిబిలి గలిబిలి గలిబిలి. ఎన్ని ఉన్నా సరిగ్గా తినలేకపోతున్నారు, ఎన్ని ఉన్నా సరిగ్గా ధరించలేకపోతున్నారు, ఎన్ని ఉన్నా కానీ సరిగ్గా ఆనందించలేకపోతున్నారు. ఎందుకో తెలుసా? వారి పగ నెరవేరలేదు. అందుకని తెలుసా? అదే క్షమాపణ హృదయం నిండా నిండి ఉంటే చూసే వాతావరణం కూడా ప్రతీది కూడా ఎలా ఉంటుందో తెలుసా? చల్లగా ఉంటది. ఎట్లా ఉంటుందండి? చల్లగా ఉంటుంది. దేవుని స్తోత్రం కలుగునుగా. క్షమాపణ అనేది యేసు లక్షణము, దైవ లక్షణము. దేవుని స్తోత్రం. అది ఎవరిలో ఉంటే దైవ లక్షణం వారిలో ఉన్నట్టు. కాబట్టి తండ్రి వీరేం చేస్తున్నారో చదువుదాం, పలుకుదామా ఒకసారి? తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించండి. ఒక్కసారి మీకు ఎవరి మీద కోపం ఉందో ఒకసారి జ్ఞాపకం చేసుకుని కళ్ళు మూసుకుని నేను ప్రార్థన చేస్తాను. మీకు ఎవరి మీద కోపం ఉందో ఉండే ఉంటది. ఎవరి మీద కోపం ఉందో అందరి కళ్ళల్లో నేనే ఉన్నానా? ఒకవేళ ప్రార్థన చేద్దాం. తండ్రి యేసయ్యా, నీలాంటి ఓర్పు, నీలాంటి క్షమాపణ అయ్యా తండ్రి నాయన, నీకంత మనసు ఉంది కాబట్టి మొన్న మొన్నటి వరకు నీవెవరో తెలియక ప్రవర్తించిన నేను, తెలిసిన తర్వాత కూడా నమ్మకంగా ఉండలేకపోయినటువంటి నమ్మక ద్రోహినైన నేను క్షమించబడ్డానే అయ్యా. అట్లనే మేము ఇతరులను క్షమించే గొప్ప మనసు మాకు ఇవ్వండి. నీవు శిక్ష పడుతూ క్షమించగలిగేవే, బాధ భరిస్తూ క్షమించగలిగేవే, బాధను ఓర్చుకుంటూ క్షమించగలిగేవే. నిజంగా నీకు సిలువ వేసిన వారు ఎంత యోగ్యత చేసుకున్నారయ్యా. తర్వాత కాలంలో క్షమించబడ్డారు వెంటనే, లేకపోతే వారి గతి నరకగతి కదా. అప్పటికప్పుడే క్షమించావు ఆయనను, వారిని. ఎంత గొప్ప మనస్సు! ఇట్టి మనసుతో కొనసాగే లక్షణాలు మాకు కూడా ఇవ్వండి దేవా. దీవించి ఆశీర్వదించమని, మీ గుణ లక్షణాలతో మమ్మల్ని నింపమని. క్షమాపణ అనేది ఒక దైవ లక్షణం కనుక అట్టి లక్షణాన్ని మేము అలవర్చుకోవడానికి సహాయం చేయమని, సమాధానకర్తగా మమ్ములను ఏలమని యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.